హలో గాయ్స్, ఇప్పుడైతే టైం నైన్ అవుతుందండి. కువైట్లో చూసారా, అప్పుడే ఎండ అయితే ఎలా వస్తుంది. సూర్యుడైతే ఎవరి మీద కోపం చూపించాలో తెలియక మన మీద అయితే చూపిస్తా ఉన్నట్టున్నాడు. సూర్యుడికి ఎవరు కోకోనట్ వాటర్ కానీ మజ్జిగ కానీ ఇవ్వలేదనుకుంటా. సూర్యుడైతే విశ్వరూపం అయితే చూపిస్తున్నాడు. సూర్యుడైతే ఛాలెంజ్ చేస్తున్నట్టుంది, మీ ప్రతాపం ఏంటో మా ప్రతాపం ఏంటో చూపిస్తాను రండి అనేసని. ఇంత ఎండలు కాస్తూ ఉంటే ఎలా తట్టుకుంటున్నారంటారు? ఏసీలు ఉన్నాయి కాబట్టి ఏదో బ్రతికి బయటపడుతున్నాము, లేదంటే మలమల మాడిపోవాల్సిందే. సూర్యుడికి మరీ కోపం ఎక్కువైనట్టుందండి, అందుకే ఈ విధంగా విశ్వరూపం అయితే చూపిస్తున్నాడు. సూర్యుడేమో వస్తున్నా నేనే వస్తున్నా అని పాట పాడేసి వచ్చేస్తున్నాడు. మనమేమో కూల్ కూల్ అని సాంగ్ వేసుకోవాల్సింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.